గ్రామ పంచాయతీల అభివృద్ధికి కృషి చేస్తానన్నారు పెద్దపల్లి ఎమ్మెల్యే చింతకుంట విజయరమణారావు. పెద్దపల్లి జిల్లా సుల్తానాబాద్ మండలం కాటేపల్లి గ్రామంలో ఇరవై లక్షల రూపాయల నిధులతో నిర్మించిన నూతన గ్రామ పంచాయతీ భవనాన్ని ఆయన స్థానిక ప్రజాప్రతినిధులతో కలిసి ప్రారంభించారు. అంతకుముందు గ్రామానికి విచ్చేసిన ఎమ్మెల్యేను పూర్ణకుంభంతో పూజారి స్వాగతం పలికారు. స్థానిక రామలింగేశ్వర స్వామి ఆలయంలో ప్రత్యేక పూజా కార్యక్రమాలు నిర్వహించిన అనంతరం గ్రామ పంచాయతీ ఆవరణలో ఏర్పాటు చేసిన సమావేశంలో ఆయన మాట్లాడారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ, కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చి ముప్పై రోజులు గడుస్తున్న సందర్భంగా ప్రజలకు మిగతా సంక్షేమ కార్యక్రమాలు అందేలా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డితో మాట్లాడడం జరిగిందని అన్నారు. కాటేపల్లి గ్రామంలో కూడా గడప గడపకు వచ్చిన సందర్భంలో అనేక సమస్యలు తమ దృష్టికి తీసుకువచ్చారని, వాటిని దశల వారీగా తీర్చేందుకు కృషి చేయనున్నట్టు తెలిపారు. ఈ కార్యక్రమంలో ఎంపీపీ బాలాజీరావు, జెడ్పీటీసీ మినపాల స్వరూపరాణి ప్రకాశ్రావు, సర్పంచ్ మోహన్ రెడ్డి, ఉప సర్పంచ్ సాయి శేఖర్ గౌడ్, పాలకవర్గ సభ్యులు, ఎంపీడీఓ తదితరులు ఉన్నారు.
బలో దుర్గా సహనౌ భునక్తు సహ వీర్యం కరవావహై తేజస్వినా.
ఏమంత ఖర్చు అయితే అప్పని లక్షలైతే కావు. కావు కావు. మా అంటే రూమ్.
కార్యక్రమాలను పూర్తి చేసుకొని ఏ ఫండ్స్ వచ్చినా కానీ దాన్ని మళ్ళీ వాపసు పోకుండా చూసి అన్ని వర్క్స్ కూడా పూర్తి చేయడం జరిగింది.
గ్రామంలో నూతనంగా నిర్మించినటువంటి గ్రామ పంచాయతీ భవనాన్ని ప్రారంభోత్సవాన్ని ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా వచ్చేసినటువంటి గౌరవనీయులు పెద్దలు పెద్దపల్లి నియోజకవర్గ శాసనసభ్యులు విజయరమణారావు గారు, అదేవిధంగా సోదరిమణి జడ్పీటీసీ స్వరూప ప్రకాశ్రావు గారు, ఉప సర్పంచ్ గారు, వార్డు సభ్యులు, ఎంపీడీఓ గారు ఇచ్చేసినటువంటి పేరు పేరున నమస్కారం తెలియజేసుకుంటా ఉన్నాం. చాలా మంచి కార్యక్రమం ఇది. ప్రతి గ్రామంలో కూడా సపరేట్ దాంట్లో భాగంగా కొన్ని కంప్లీట్ అయినాయి. దాంట్లో ఇక్కడ ఉన్నటువంటి సర్పంచ్ గారి కృషి వలన, ఇక్కడ ఉన్నటువంటి పాలక వర్గం కృషి వల్ల కూడా చేసుకో చేసుకోవడానికి కృషి చేసినటువంటి మోహన్ రెడ్డి గారికి, వాళ్ళ పాలక వర్గానికి అందరికీ చేస్తారని చెప్పి ఆశాభావాన్ని వ్యక్తం చేస్తూ ఉన్నా. ఇంకా కూడా మా మోహన్ రెడ్డి గారు చెప్పలేదు కానీ ఇంకా మహిళా సంఘానికి సంబంధించి
జెడ్పీటీసీ స్వరూప ప్రకాశ్ నగర్ మంచి గుడిని నిర్మాణం చేస్తున్నారు. మరి ఊరంతా కలిసికట్టుగా ఉండి అంత ప్రజాపాలన కార్యక్రమం రోజు కూడా ఇక్కడ కార్యక్రమంలో పాల్గొని కలిసినాం. ఎందుకంటే నాకు ఇంకా చాలా ప్రోగ్రామ్స్ ఉన్నాయి.
మనము మన గ్రామంలో దాదాపు రెండున్నర కోట్ల అభివృద్ధి కార్యక్రమాలను పూర్తి చేసుకొని ఏ ఫండ్స్ వచ్చినా కానీ దాన్ని మళ్ళీ వాపసు పోకుండా చూసి అన్ని వర్క్స్ కూడా పూర్తి చేయడం జరిగింది. దీంతో దీంతో ఇక పెండింగ్ ఏం లేవు అన్న వర్క్స్ అన్ని ఫండ్స్ కూడా అన్ని వాడుకోవడం జరిగింది. అలాగే ఈ యొక్క గ్రామ పంచాయతీ దీని పరిధి దాదాపు ఒక ఎకరం ఉంటుంది. దీనికి ఒక పది పన్నెండు గుంటలు సపరేట్ కాంపౌండ్ చేయాలనుకుంటున్నాం. ఒక పది లక్షల రూపాయలు మీరు ఇప్పించినట్టయితే, కాంపౌండ్ వాళ్ళు చేసినట్టయితే దీనికి పూర్తి కళ వస్తుంది. మీరు తప్పకుండా ఈ ఒక కార్యక్రమం చేస్తారని ఆశిస్తున్నాను. అలాగే ఈరోజు వచ్చినటువంటి వివిధ గ్రామాల నుంచి వచ్చినటువంటి సర్పంచులు, నాయకులు, పెద్దలు అందరూ, గ్రామస్తులందరూ కూడా మరి ఈ ఐదు సంవత్సరాలు కూడా అందరూ పాలకవర్గం మరియు గ్రామస్తులంతా కూడా ఈ ఈ యొక్క కార్యక్రమాలన్నీ మేము చేసుకున్నామంటే అందరి సహకారంతో చేసుకోవడం జరిగింది. అందరికీ కూడా నా యొక్క శుభాభివందనాలు, పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.
ఇక్కడ ఉన్నటువంటి సర్పంచ్ గారి కృషి వలన, ఇక్కడ ఉన్నటువంటి పాలక వర్గం కృషి వల్ల కూడా ఇచ్చిన వెంటనే నిర్మించుకోవాలి. ఖచ్చితంగా కూడా ఈ గ్రామ పంచాయతీ మా హయాంలో నిర్మించుకోవాలన్న కృషి పట్టుదలతోటి నిర్మించి ప్రారంభోత్సవం చేసుకు చేసుకోవడానికి కృషి చేసినటువంటి మోహన్ రెడ్డి గారికి, వాళ్ళ పాలక వర్గానికి అందరికీ అభినందన తెలియజేసుకుంటా ఉన్నాం. ఇంకా రానున్న రోజులప్పుడు కూడా ఇంకా గౌరవ శాసనసభ్యులు గారి నేతృత్వంలో గ్రామాలకు కావాల్సినటువంటి మౌలిక వసతులన్నీ, ఇంకా ఏమైనా మిగిలిపోయినటువంటి కార్యక్రమాలు అంటే కూడా అన్నీ చేస్తారని చెప్పి ఆశాభావాన్ని వ్యక్తం చేస్తూ ఉన్నా. ఇంకా కూడా మా మోహన్ రెడ్డి గారు చెప్పలేదు కానీ ఇంకా మహిళా సంఘానికి సంబంధించినటువంటి ఒక మహిళా బిల్డింగ్ పెండింగ్ ఉంది. ఆ మధ్యలో ఫండ్స్ చేసినాం కానీ అది కొన్ని సాంకేతికమైన ఇబ్బంది వలన ఫండ్స్ అన్నీ కూడా వెనుకపోయినాయి. ఇక్కడ ఆ ప్లేస్ ఉన్నది, మహిళా భవనాన్ని కూడా గౌరవ ఎమ్మెల్యే గారు కొంత ఫండ్ పెట్టి రానున్న రోజు కూడా వాళ్ళకు కూడా ఆ అవకాశం కల్పించాలని చెప్పి కోరుకుంటా ఉన్నా. మిగిలిపోయిన ఏమైనా ఉంటే చిన్న చిన్న ఇప్పుడు ఇవన్ దాకా చెప్పినట్టు కాంపౌండ్ వాళ్ళు కానీ, ఇంకేమైనా సీసీ రోడ్స్ కానీ, గ్రామంలో ఉన్నటువంటి ఇంకా చిన్న చిన్న పనులు ఏమన్నా కూడా గౌరవ ఎమ్మెల్యే గారు వారు ప్రత్యేకమైన దృష్టి పెట్టి, ఎందుకంటే రోజు పక్కనే ఉంటుంది శివపల్లి కాబట్టి ఇంకా దీన్ని కూడా పూర్తి స్థాయిలో అభివృద్ధి దిశలో చేయాలని చెప్పి కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన మీ అందరూ కూడా.
చూడు, బీరిపోతున్నారు. చాలా సంతోషం. మరి ఈ సందర్భంగా పాలక వర్గాన్ని ప్రత్యేకంగా అభినందిస్తూ రాబోయే రోజుల్లో కూడా దీనికి సంబంధించి ఏదైతే కాంపౌండ్ వాల్ నిర్మాణం ఎంపీడీఓ గారు దీనికి సంబంధించి కాంపౌండ్ వాల్ నిర్మాణం కావాలని చెప్పి అడుగుతూ ఉన్నారు. తప్పకుండా దానికి సంబంధించి రాబోయే రోజుల్లో కాంపౌండ్ వాల్కు నిధులిచ్చి దాన్ని కూడా పూర్తి చేయించేటువంటి ప్రయత్నం చేద్దామని చెప్పి తెలియజేసుకుంటూ, మరి ఏదైతే మీకు శేఖర్ గౌడ్ ఉన్నాడు ఇక్కడనే, వాస్తవానికి మీ గ్రామానికి సంబంధించి మరి కాట్నపల్లి రాజీవ్ రహదారి నుండి ఫోర్ లైన్ రోడ్ నుండి మీ ఎల్లమ్మ టెంపుల్ పోయే రోడ్ ఉంటుంది ఒకటి, అది బాగా అధ్వానం ఉందనుకుంటా. ఎందుకంటే నాకు గడప గడప తిరిగినప్పుడు ఆ రోడ్డు గురించి ఏదో గుర్తు చేసినట్టు అనిపించింది, ఆదుకుంది నాకు మనసులో. చెప్పింది ఎవరో చెప్పారు. మొత్తానికైతే తప్పకుండా అది కిలోమీటర్ ఉంటుంది, రెండు శివారు ఎంత దూరం ఉంటుంది, ఆనంగా ఎందుకంటే నీరుకుల్ల తొవ్వు ఉంటుంది నక్షత్రం
లింక్ లింక్ రోడ్ అది
కల్పన అంటే మీ నీరుకుల్ల దాకా ఉంటుంది మరి శివారు ఆ రోడ్డు దాకా
ఉన్నది ఉన్నది సార్.
ఎన్ని రెండు కిలోమీటర్ ఉంటుందా ఇక్కడ నుంచి?
సార్ దా స్థానిక దాబోటల్ నుండి నీరుకుల్ల రోడ్ మెయిన్ రోడ్ దాకా లింక్ రోడ్.
దాన్ని చేద్దాం. ఎందుకంటే ఎందుకంటే ఇటు ఇటు వెనక పోతే మా శివారు ఉంటుంది, శివపల్లి శివారు. ఇటు పక్క పోతే కూడా మా శివారే ఉంటుంది. తర్వాత ఇటు మా ఇటు రైస్ మిల్ మొక్కన పోతే కొంత కాట్నపల్లి శివారు ఉంటుంది, మళ్ళీ అలా శివపల్లి శివారు ఉంటుంది. ఇంకొంచెం మీది పోతే నరసాయపల్లి బొంతకుంటపల్లి శివారు వస్తుంది. ఇటు కిందికి పోతే రైట్ సైడ్ కిందికి పోతే తూర్పు పోతే అటు కోమలపల్లి శివారు వస్తుంది. అంటే మెయిన్గా కాట్నపల్లి శివారు అంతా ఇటుపక్క మళ్ళీ ఉన్నదంతా అటే ఉంటుంది శివారు అంతా. ఎక్కువ రైతులు పోయేది డెబ్బై శాతం మంది రైతులు నాకు తెలిసి నీరుకుల్ల రోడ్డుకే ఎక్కువ మంది పోతారు, అంతేనా? దాన్ని మనం బీటీ రోడ్ చేస్తే ఏంటంటే ఒకటి లింక్ రోడ్ ఉంటుంది. ఇప్పుడు నీరుకుల్ల పోవాలంటే కోమలపల్లికి వెళ్ళి పోవాలి, లేకుంటే సుల్తానాబాద్కి వెళ్ళినా తిరిగిపోవాలి, లేకుంటే కెనాల్ మీదకి వెళ్ళిపోవాలి. కాబట్టి దా అది చేస్తే బాగుంటుందా, లేకుంటే మీ శివారు మందం రోడ్ చేసుకొని కెనాల్ ఈ కెనాల్ లింక్ వెళ్తే బాగుంటుందా? అట్లంటే మన రాజీవ్ రహదారి మోరుంది కదా, ఆ నుంచి నీరుకుల్ల లింకు బా కాలువ దగ్గర కలిపితే బాగుంటుందా, ఈ రంగా కలిపితే బాగుంటుందా?
ఏనుగానే తాళాలకి.
లేదు. సరే, ఎట్లా ఈనంగా డబల్ రోడ్ చేస్తే మన శివపల్లి పోతుంది, తర్వాత మీకు డబల్ రోడ్ అవుతుంది, అది కూడా ఒక పని అయిపోతుంది. అంతేగా ఎన్టీఆర్? అది ఏం ఉంటుంది, బండ తిట్టవరిసి మరి దాన్ని కూడా చేంజ్ చేయటువంటి ఆలోచన చేద్దాం. ఇంకా చాలా విషయాలు నాకు ఎందుకంటే టైం లేదు, ఇంకా చాలాసేపు మాట్లాడేదని ఉన్నది, కానీ మళ్ళీ వస్తా. రోజు కూడా ఇక్కడ కార్యక్రమంలో పాల్గొని కలిసినాం. ఎందుకంటే నాకు ఇంకా చాలా ప్రోగ్రామ్స్ ఉన్నాయి. శ్రీరాంపూర్ వాళ్ళే, మన సుల్తాన్ గ్రామం అంతా ఏదైతే మీరు అందరూ కూడా పార్టీలకు అతీతంగా మీ బ్రహ్మాండమైనటువంటి ఈ ప్రాంతంలోనే ఒక పెద్ద మంచి గుడిని నిర్మాణం చేసుకున్నారు. మరి ఊరంతా కలిసికట్టుగా ఉండి అందరి సహకారాన్ని తీసుకొని రాబోయే రోజుల్లో మళ్ళీ ఈ గ్రామ ఈ గ్రామం అభివృద్ధి చెందడం కోసం మరి మీరంతా కలిసి ఉండి అభివృద్ధి కూడా అదే రకంగా ముందు పోవాలని చెప్పి కోరుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నా. జై హింద్.